మాధుర్యవారిధి మదాంబుతరంగ భంగి శృంగార సంకులిత సీత కిశోర వేషం ఆమందహాసలలితానన చంద్రబింబమానంద సంప్లవ మనుప్లవతాం మనోమే. ఇందులో ఆనందపు ప్రవాహపు పొంగు ఒకటి విలక్షణమైనటువంటిది ఉంది. దాన్ని గురించి వర్ణించి చెప్తున్నారు. అది ఎలా వస్తుంది అంటే బాలకృష్ణుడి రూపాన్ని ఇక్కడ వర్ణిస్తున్నాడు. ఆనందపు పొంగు అన్నదానికి ఎట్లా ఉందంటే అది మాధుర్యవారిధి మదాంబు తరంగ భంగి శృంగార సంకులిత సీత కిశోర వేషం ఒకటే. మాధుర్య వారిధి, మాధుర్యము తీయదనము కమ్మదనము అనబడేటటువంటి వారిధి సముద్రం, దానివల్ల ఆ సముద్రం సంబంధించిన మద పారవస్యంతో అంబుతరంగ భంగి శృంగార అంటే ఆ మాధురి పారవస్యంతో నిండినవైనటువంటి నీటి అలల వంపులు అనదగిన అంబుతరంగ భంగి, అంబు నీటి నీటి యొక్క తరంగ తరంగాలలో భంగి వంపుల అనదగిన శృంగార రస సంకులిత, శృంగార రసంతో బాగా వ్యాప్తమైనటువంటి సీత కిశోర వేషం, చల్లని బాల రూపము కలిగినది. ఆ రూపం ఎటువంటిదంటే బాల రూపం, కిశోర వేషం, కిశోర ప్రాయంలో ఉన్నటువంటి రూపం. ప్రతిసారి ఎక్కడ అందరూ పొరపాటు అభిప్రాయానికి లోనవుతారో, అపార్థాలు వస్తాయో అని కృష్ణుణ్ణి బాలుడు, కిశోర ప్రాయం వాడు అని ఒకటికి రెండు సార్లు స్పష్టంగా చెప్తున్నారు. కిశోర వేషంలో ఉన్నటువంటి వాడు, పైగా కిశోర వేషం ఎట్లాంటిది? సీత, చల్లనిది, అది ఎక్కడుంటే అక్కడ హాయిని కలిగిస్తుంది. ఆ కిశోర వేషం ఎట్లాంటిది అంటే ఆ మాధుర్యము అనేటటువంటి సముద్రం వల్ల కలిగినటువంటి మదము అనేటటువంటి తరంగాలు. అంటే మాధుర్యాన్ని అనుభవించేటప్పటికి పారవస్యం కలిగింది. మదం అంటే పారవస్యం. ఇక్కడ మదించటం అంటే అనే అర్థంలో లోకంలో వాడతామే అర్థం కాదు. ఇక్కడ మదం అంటే పారవస్యం, తన్మయత్వం చెంది బాహ్యమైనటువంటి ప్రపంచంతో సంబంధం లేకుండా ఉన్నటువంటి స్థితి. అటువంటి స్థితి అనేది ఏదైతే ఉందో అది నీటి అలల వంపుల్లాగా ఉంది.
అంటే పారవస్యం అనేటటువంటి నీటి అలల యొక్క వంపుంటే అది ఏమిటది? శృంగారరస భావాలతో వ్యాప్తమైన ఆ వంపు ఒక చోట చేరి శృంగారరస భావాలతో బాగా నిండి చల్లని బాల రూపం పొందింది. అంటే మాధుర్యం ఉంది, మాధుర్యం అనేటటువంటి దానిని అనుభవించటం వల్ల వచ్చిన మత్తుంది, పారవస్యం ఉంది. ఆ పారవస్యము అనేటటువంటి దాని తరంగాలైతే ఆ తరంగాలు భంగం అయితే ముక్కలైతే వాటిల్లో వచ్చేటటువంటి శృంగారంతో కూడుకున్న చల్లని వేషం కలిగినటువంటి వాడు. తర్వాత ఆమందహాస లలితానన చంద్రబింబం. ఆ మందహాస బాగా ఉన్నటువంటి చిరునగవుతో సుకుమారమైన సుందరమైన ముఖం. మందహాస లలిత ఆనన చంద్రబింబం, మందహాసంతో కూడుకున్నటువంటి సుకుమారమైన నవ్వుతో, మందహాసం అంటేనే చిరునవ్వు అనుకోండి, అందుకనే మంద ఆ మందహాస బాగా అధికంగా ఉన్న అతి సుకుమారమైన మందహాస లలిత, చిరునవ్వుతో లలితమైనటువంటి ఆననం, సుకుమారమైనటువంటి ముఖం కలిగి చంద్రబింబం, చంద్రబింబంలాగా ఉన్నటువంటి, అంటే చిరునవ్వుతో సుకుమారము అందము కలిగినటువంటి చంద్రబింబం కలిగింది. అంటే ముఖం చంద్రబింబమే. ఆ చంద్రబింబానికి ఉన్న విశేషణాలు అన్నమాట ఇవి. ముఖము అనే చంద్రబింబం ఏదైతే ఉందో అది దేనివల్ల ఆ చంద్రబింబంలాగా ప్రకాశిస్తుందంటే చిరునవ్వు అనేటటువంటి సుకుమారమైన దానితో కూడుకుండటం వల్ల అది చంద్రబింబంలాగా ఉంది. అంటే ఎప్పుడైనా సరే చిరునవ్వు ఉన్నట్టయితే ముఖానికి అందం ఉంటుంది. అందం లిప్స్టిక్లు పెట్టుకోవడంలోనూ క్రీములు పూసుకోవడంలోనూ రాదు. దేనివల్ల వస్తుంది? మనసు బాగుండాలి, అప్పుడు కళ్ళు వెలుగుతాయి. మనసు బాగుంటే కళ్ళల్లోంచి వచ్చేటటువంటి వెలుగు బుగ్గల మీద ప్రతిఫలిస్తుంది. దాంతో పాటుగా ఇంకా ఏమవుతుంది, చిరునవ్వు ఉంటే ఆ ముఖం ఎంత అందంగానో ఉంటుంది. నవ్వుతుంటే ఎవరైనా బాగుంటారు. మళ్ళీ అట్టహాసం కాదనుకోండి, వికటాట్టహాసం, చిరునవ్వు మాత్రమే. అటువంటి బాగా ఆ అని చెప్పడంలో పూర్తిగా అని అర్థం. ఆ మందహాస బాగా చక్కగా చిరునవ్వుతో వెలుగుతూ ఉన్నటువంటి సుకుమారమైన చంద్రబింబం లాంటి ముఖం కలిగినటువంటిది. అంతేకాదు ఆనంద సంప్లవం, ఆనందము అనేటటువంటి గొప్పదైన ప్లవము అంటే ఆ నీరు వరదలాగా సంప్లవం బాగా ఉవ్వెత్తున ఎగసిపడేటటువంటిది, ఆనంద ప్రవాహం యొక్క పొంగు. అటువంటి వాడిని సీత కిషోరం, చల్లని కిషోరప్రాయం కలిగినటువంటి వాడిని మే మనః నా యొక్క మనస్సు అనుప్లవతాం అనుసరించి తేలియాడుతూ ఉండుగాక. లీలాశుకుల వారు ఏం చెప్తున్నారంటే ఆనంద పొంగు ఒకటి ఉంది, ఆనంద ప్రవాహమై అదొక్కసారి ఉప్పొంగితే ఆ ఉప్పొంగినటువంటి ఆనందం మీద తాను కూడా అందులో తేలియాడతాను అని చెప్పారు. ఏమిటి అలా ఉప్పొంగినటువంటి ఆనందం అంటే అది చాలా చల్లగా ఉంటుంది. పైగా దాని లక్షణం చెప్పాలంటే కిషోర వేషం, చిన్న పిల్లవాడి రూపం కలిగి ఉంటుంది. అయినా తీయదనము అనేటటువంటి దాన్ని కలిగి ఉండి ఎలా ఉంటుంది అంటే తీయదనము అనేటటువంటి మహాసముద్రంలో ఆ తీయదనంలో మునిగిపోవడం వల్ల తన్మయమైపోయి పారవస్యంతో లేస్తున్న అలల వంపులు అనదగినటువంటి శృంగార రసం తనలో కలిగి ఉంటుంది. పైగా చిరునవ్వు అనేటటువంటి వెన్నెలతో సుందరమైన ముఖం అయి ఉంటుంది. సుందరమైన ముఖము అనే చంద్రుడు అయి ఉంటుంది. అది ఆ నా మనస్సు ఆ ఆనందపు పొంగు ఏదైతే ఉందో దాని వెంట తాను వెళ్ళి అందులోనే తేలియాడుతూ ఉండాలి. సాధారణంగా ఇలా ఉప్పొంగినప్పుడు అక్కడ దాకా వెళ్లకుండా ఇక్కడ ఆగిపోతారు. కానీ తాను అందులో ఆ పొంగులో అత్యున్నతమైనటువంటి శిఖరాలకు చేరుకున్న ఆనందాన్ని అనుభవించాలి అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ కృష్ణుడి యొక్క విషయం చెప్తున్నారు. సీత కిషోర వేషం, చల్లగా ఉంటాడు, కిషోర వేషాన్ని ధరించి ఉంటాడు. ఎల్లప్పుడూ కూడా శృంగార రసంతో కూడుకున్నటువంటి కంటి చూపులు కలిగి ఉంటాడు, చిరునవ్వుతో ఉంటాడు, ఆనందం అనేటటువంటి ప్రవాహపు పొంగులాగా ఉంటాడు. అటువంటి దాంట్లో మేము కూడా తేలియాడితే బాగుంటుంది అని ఆలోచన చేస్తూ తేలియాడుదుముగాక అనే ఆశంసను కూడా ఇస్తూ ఉన్నారు. ఈ శ్లోకం ఒక్కసారి చూద్దామండి. మాధుర్యవారిధి మదాంబు తరంగ భంగి శృంగార సంకులిత సీత కిశోర వేషం ఆమందహాస లలితానన చంద్రబింబం ఆనంద సంప్లవమనుప్లవతాం మనోమి. స్వస్తి.